మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
భర్త, పిల్లలు,ఎవరైనా సరే మీ మాట వినకపోతే భోజనంలో ఇవి కలిపి తినిపించండి చాలు. ఇక వారు మీ మాటనే వింటారు, మీ కొంగు పట్టుకుని తిరుగుతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజులలో అన్నిటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అనుభవిస్తూనే ఉన్నారు. అది ఏమిటి అంటే భర్త భార్య మాట వినకపోవటం, భార్య భర్త మాట వినకపోవటం, అలాగే పిల్లలు కూడా మాట వినకుండా చెడు స్నేహాలు చేస్తూ ఉండటం. ఇలాంటివి మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. మీరు ఏం భోజనం వండుతున్నా సరే ఆ భోజనంలో ఈ పదార్థాన్ని కలిపి తినిపించండి చాలు. వారు తప్పకుండా మీ మాట వింటారు, అలాగే మీరు చెప్పింది చేస్తారు. ఎవరైతే చెడు స్నేహాలను చేస్తూ ఉన్నారో ఆ స్నేహాలను అన్నిటినీ కూడా వదిలిపెట్టి మీతో ప్రేమగా ఉంటారు. ఈ వీడియోలో ఇప్పుడైతే మనం మూడు పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మొదటి పరిహారం ఏమిటి అంటే మీ భర్త కానీ మీ పిల్లలు కానీ మీ భార్య కానీ ఎవరైనా సరే మీ మాట వినటం లేదంటే మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఎవరైనా మద్యపానం సేవిస్తూ మిమ్మల్ని బాగా బాధ పెడుతూ ఉన్నప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందు చిటికెడు నల్ల నువ్వులను తీసుకోండి. వాటిని తీసుకొని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను కూడా తప్పనిసరిగా పాటించాలి. మీ ముఖం ఉత్తర దిశగా ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత శివలింగం దగ్గర నిలబడి మీరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించాలని మీ వెంట తీసుకుని వెళ్ళారో అవి ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ లేదా నీళ్లు కానీ ఏదైతే మీరు తీసుకుని వెళ్తారో వాటిని ముందుగా పరమేశ్వరుడికి సమర్పించండి. ఆ తరువాత మీరు తీసుకువెళ్ళిన నల్ల నువ్వులతో ఆ పరమేశ్వరుడిని తలుచుకుంటూ మీరు ఆ చిటికెడు నల్ల నువ్వులను శివలింగం పైన వేయండి. దాని తరువాత ఒక చెంబు నీటిని ఆ నల్ల నువ్వుల మీద నుంచి శివుణ్ణి తలుచుకుంటూ మీరు ఆ నీటిని కూడా సమర్పించండి. ఆ నల్ల నువ్వుల నుండి రెండు లేదా మూడు నల్ల నువ్వులు తీసుకొని ఇలా ప్రార్థించండి. ఓ మహాదేవ, ఈ నల్ల నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకుని వెళ్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు మీ మాట వినటం లేదో, ఎవరైతే చెడ్డ స్నేహాలు వైపు వెళ్తూ ఉన్నారో వారిని మనసులో గట్టిగా తలుచుకుని సరైన మార్గంలో పెట్టండి అని ఈ విధంగా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించుకున్న తర్వాత ఆ రెండు నువ్వుల గింజలను తీసుకుని మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఇంట్లో ఏదైతే పదార్థాలను వండుతున్నారో, అంటే మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం వండుతున్నా, ఎందులోనైనా సరే మీరు ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఆ రెండు నువ్వుల గింజలను అందులో కలిపివేయండి. ఈ నువ్వులు కలిపిన ఆహారాన్ని ఎవరైతే మీ మాట వినటం లేదో వాళ్లతో తినిపించండి. వాళ్లకు అనుమానం రాకుండా కలిపి పెట్టేయండి. ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు నెల రోజుల్లోనే దీని యొక్క ఫలితాలు అనేవి స్వయంగా మీరే చూస్తారు. మీ ఇంట్లో వారు ఎంతగా మారిపోయారో అని మీకే అనిపిస్తుంది. మీరు నువ్వుల గింజలను తీసుకుని వచ్చి అలాగే ఆహారంలో వేయవలసిన అవసరం లేదు. వాటిని కొద్దిగా పౌడర్ లాగా తయారు చేసుకుని కూడా ఆహారంలో కలపవచ్చు. మీరు నల్ల నువ్వులతో గనుక ఈ చిన్న పరిహారాన్ని చేసినట్లయితే మీ ఇంట్లో వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. భార్య మాట భర్త వింటాడు, భర్త మాట భార్య వింటుంది. పిల్లలు చెడు సావాసాల నుండి బయటకు వస్తారు, తల్లిదండ్రుల మాటను వింటారు. ఇక ఇప్పుడు రెండవ పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్ద చేయాలి. ఎందుకంటే మన పితృదేవతలను సంతోషంగా ఉంచటం కోసం మొదటిగా మీరు చేయవలసింది ఏమిటి అంటే, రావి చెట్టు వద్ద ప్రతి శనివారం రోజున సాయంత్రం సమయంలో అంటే ప్రదోష కాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించాలి. దానితో పాటుగా రావి చెట్టుకు కొన్ని ఆవు పాలను కూడా పోయాలి. అంటే ఒక రెండు స్పూన్ల ఆవు పాలు కూడా పోయాలి. మీరు ఆవు పాలను రావి చెట్టుకు సమర్పించటం వలన శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తారు. కుబేరుడు మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. ఇంకొక చిన్న విషయాన్ని ఎప్పుడూ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు రావి చెట్టు వద్దకు వెళ్ళినా కూడా కొద్దిగా పంచదారను కానీ, కొద్దిగా బెల్లం పిండిని కానీ, లేదా బెల్లం ముక్కను కానీ ఏదైనా సరే ఏదో ఒకటి రావి చెట్టు వద్ద ఉంటే చీమలకు మీరు వెళ్ళిన ప్రతిసారి కూడా వీటిని ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషించారు అంటే మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అనేవి బాధ పెట్టవు. ధనానికి ఎప్పుడూ కూడా ఇబ్బందులు రావు. అలాగే ఎప్పుడూ కూడా ఇంట్లో గొడవలు అనేవి అస్సలు జరగవు. ఈ నియమాలను ప్రతి శనివారం కనుక మీరు పాటించినట్లయితే మీకు మీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. ఇక మూడవ పరిహారం గురించి తెలుసుకుందాము. ఈ పరిహారము మీ మనసులోని ఏ కోరిక అయినా సరే నెరవేర్చడానికి మీకు చాలా చాలా ఉపయోగపడే మంచి పరిహారము. ఈ పరిహారాన్ని మీరు శివునికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలతో చేయాలి. అవి కూడా పాడైపోయినవి, విరిగిపోయినవి, చిరిగిపోయినవి అస్సలు ఈ పరిహారానికి వాడరాదు. బిల్వపత్ర ఆకులు ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. దీనితో పాటుగా మీరు ఒక తెల్లని పుష్పాన్ని కూడా తీసుకోండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని దాని నిండా నీళ్లను తీసుకోండి. వీటన్నిటినీ కూడా శివాలయంలో పరమశివుని వద్దకు తీసుకుని వెళ్ళండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ ముఖాన్ని మాత్రం ఉత్తరం వైపు ఉండే విధంగా మీరు జాగ్రత్త వహించాలి. మీ దగ్గర ఉన్న ఐదు బిల్వపత్రాలను కూడా ఒక్కొక్కటిగా శివలింగంపై సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న తెల్లటి పుష్పాన్ని బిల్వపత్రం ఆకుల మీద ఉంచండి. ఆ తర్వాత రాగి చెంబులోని నీటిని ఆ పువ్వు మీద నుండి శివలింగంపై పడే విధంగా చాలా నెమ్మదిగా ఓం నమఃశివాయ అని జపిస్తూ అభిషేకం చేయండి. అభిషేకం పూర్తయిపోయిన తర్వాత మహాశివునికి ఎదురుగా చేతులు జోడించి మీ కోరిక ఏదైతే ఉందో, ఆ కోరిక ఎప్పటి నుండో నెరవేరటం లేదో ఆ కోరికను మీరు మనసులో చాలా గట్టిగా తలుచుకోండి. మీరు ఏదైతే కోరికను కోరుకుంటున్నారో ఆ కోరికను తీర్చమని ఆ పరమేశ్వరుని భక్తితో మనస్ఫూర్తిగా వేడుకోండి. ఎవరైతే వారంలో ఒకే ఒక్కసారి అంటే సోమవారం రోజున ఈ పరిహారాన్ని చేస్తారో వారి కోరికను ఆ పరమశివుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఆ మహాశివుణ్ణి భక్తితో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. మీ మనసులోని ఎంత పెద్ద కోరికైనా అతి త్వరగా నెరవేరుతుంది. ఈ పరిహారాలను చేసేటప్పుడు మనసును దేవునిపై నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు మనసులోనికి అస్సలు రానివ్వకూడదు. దీన్ని పూర్తిగా నమ్మేవాళ్ళు మాత్రమే చేయాలి. అప్పుడే మీరు కోరుకున్నటువంటిది ఏదైనా సరే ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. మనిషిని పాడు చేసే, ధ్వంసం చేసే ఏడు వ్యసనాలు. మనిషికి అనేక రకాల చెడు అలవాట్లు అనేవి ఉంటాయి. అందులో ముఖ్యంగా ఏడు రకాల అలవాట్ల వలన మనిషి జీవితం నాశనమవుతుంది. వారు దేనికి పనికి రాకుండా పోతూ ఉన్నారు. మరి మనల్ని నాశనం చేసే, ఇబ్బందులకు గురి చేసే ఆ నాలుగు రకాల అలవాట్లు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజుల్లో మనం సుఖంగా సంతోషంగా ఉండవచ్చు, కానీ వచ్చే జన్మ ఎలా ఉంటుంది అనే ఆలోచన ఎవరికీ లేదు. ఈ శరీరాన్ని వదిలేసిన తరువాత మనం ఎటువంటి కర్మలను అనుభవిస్తాము అనే విషయాలు మనం ఈ జన్మలో చేసేటటువంటి పనుల మీద ఆధారపడి ఉంటుంది. కొంతమందికి కర్మ సిద్ధాంతం మీద, జన్మ సిద్ధాంతం మీద నమ్మకం అనేది ఉండదు. ఈ జన్మలో ఈ శరీరంతో కోరికలు నెరవేర్చుకుని జీవితాన్ని అనుభవిస్తే చాలు, వచ్చే జన్మ గురించి ఎందుకు అనే భావనతో ఉంటూ ఉంటారు. అంటే భగవంతుడి మీద భక్తి భయము లేకుండా తమకు ఇష్టం వచ్చినట్లు జీవిస్తారు. కాబట్టి ఈ జన్మలో ఈ శరీరంతో అన్నీ అనుభవించాలని అనుకుంటూ ఉంటారు. దీని వలన మీ జీవితం నాశనమవుతుందని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. మనిషి జీవితాన్ని నాశనం చేసే కోరికలలో, అలవాట్లలో ముఖ్యమైనవి ఏడు. మరి ఆ ఏడు రకాల అలవాట్లు ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. మనిషి జీవితాన్ని నాశనం చేసే అలవాట్లలో మొట్టమొదటిది డబ్బు. డబ్బు మీద వ్యామోహం అనేది ఉండటం. డబ్బును సంపాదించాలని, అది ఏ రకంగానైనా సరే సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. డబ్బు మీద ఆశ ఉండటం, అలాగైనా సరే డబ్బును సంపాదించాలి అంటే ఇతరులను మోసం చేసైనా సరే డబ్బును సంపాదించాలనుకోవటం, అది ఒక రకమైన వ్యసనం అని చెప్పుకోవచ్చు. డబ్బు అనేది, డబ్బు మీద ఆశ అనేది మొట్టమొదటి వ్యసనం. అది మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. ఎందుకంటే డబ్బు మీద కోరికతోనూ డబ్బును ఎలాగైనా సరే సంపాదించాలని మనిషి చెయ్యకూడని పనులను చేస్తూ ఉన్నాడు. డబ్బు ఎంత అవసరమో అంత సంపాదిస్తే చాలు. కానీ నేటి కాలంలో డబ్బు కోసం చెయ్యకూడని పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. పురాణాల ప్రకారం అవసరానికి మించి డబ్బును సంపాదించే వాడిని గజదొంగ అని అంటారు. ఎందుకంటే వేరే వాళ్లకు దక్కవలసిన దానిని మీరు తీసుకుంటే అన్యాయం అవుతుంది. ఈ డబ్బు వ్యసనం వలన మనిషి జీవితం నాశనం అవుతుంది. అలా కాకుండా మనం కష్టపడి సంపాదించి ఆ డబ్బుతో జీవించటం వలన మీరు ఆనందంగా ఉంటారు. ఇక రెండవ వ్యసనం ఎదుటివారి డబ్బు మీద ఆశపడటం. ఎదుటివాడిని ఎలాగైనా సరే మోసం చేసైనా సరే వారి దగ్గర ఉండేటటువంటి బంగారం కానీ, నగలు కానీ, డబ్బును కానీ తీసేసుకోవాలని, దక్కించుకోవాలని ఆశపడుతూ ఉంటారు. మనం ఉన్న దానితో సంతృప్తి పడకుండా ఎదుటి వారి దగ్గర ఉన్న ధనం, బంగారం, భూమి, వస్తువులు ఇలా ఏమైనా సరే కావచ్చు, అవి నా దగ్గర ఎందుకు లేవు అని అనుకుని వాటిని ఇతరుల నుండి మోసం చేసి దక్కించుకోవాలని చూస్తూ ఉంటారు. అంటే నీది కాని దాని మీద ఆశపడటం రెండవ చెడు వ్యసనం. దీని వలన మీరు బ్రతికి ఉన్నంతకాలం సంతోషంగా ఉన్నా మీరు చేసిన తప్పు వలన మీ తరువాత తరం వారికి ఇబ్బందులు అనేవి వస్తాయి. మీరు మంచి పని చేస్తే ఆ మంచి మీ వారసులు ఎలాగైతే అనుభవిస్తారో, ఎలాగైతే మోస్తారో, మీరు చేసే చెడు వలన వారు చెడు ఫలితాలను అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మనది కాని దాని మీద, అది ధనమైనా సరే, వస్తువైనా సరే, ఏమైనా సరే దానికోసం ఆశపడకుండా ఉన్నదానితో ఆనందంగా బ్రతకటం వలన మీకు మీ తరువాత తరానికి మంచి జరుగుతుంది. ఇక మూడవ అలవాటు పరాయి స్త్రీ మీద కన్ను పడటం. అంటే పరాయి స్త్రీని ఆశపడటం అనేది, పరాయి స్త్రీని అనుభవించాలి అనే కోరిక కలగటం. పరాయి స్త్రీని ఎప్పుడూ తల్లిలాగా లేదా చెల్లిలాగా లేదా అమ్మలాగా గౌరవించాలి తప్ప, కానీ నేటి సమాజంలో పరాయి స్త్రీ మీద చాలామంది ఆశపడుతూ ఉన్నారు. అలాగే కొంతమంది స్త్రీలు పరాయి పురుషులను ఆశపడుతూ ఉన్నారు. అది కూడా ఒక వ్యసనం, మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. వివాహమైన స్త్రీలు వివాహమైన పురుషులతో, పురుషులు వివాహమైన స్త్రీలతో ఇలా అక్రమ సంబంధాలను కలిగి ఉన్న వారిని ఆశపడుతూ ఉన్నారు. ఇలా చేయటం, వారిని అనుభవించాలనుకోవటం మహాపాపము. పరాయి స్త్రీలను, పరాయి పురుషులను ఆశపడటం, కోరుకోవటం వలన జీవితాలే నాశనమవుతాయి. వీటి వలన అనేక రకాల ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ వ్యసనాల వలన మీ జీవితాలే కాకుండా మీ పిల్లల జీవితాలు, భవిష్యత్తులు కూడా నాశనమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది.
కాబట్టి ఇటువంటి అలవాట్లు ఉన్నవారు ఆ ఆశలను, కోరికలను మానివేయటం వలన మీరు ఆనందంగా జీవిస్తారు. నాలుగో వ్యసనం మనకు మనమే దుర అలవాట్లను, చెడు అలవాట్లను చేసుకోవటం. అంటే మద్యం సేవించటం, దొంగతనాలను చేయటం, అబద్ధాలు చెప్పటం. అబద్ధాలు చెప్పటం అంటే ఎదుటి వారికి హాని చేయటమే. అంటే అబద్ధాలు చెప్పటం అంటే అబద్ధాలు చెప్పేటప్పుడు తనని తాను రక్షించుకోవటం కోసం ఇతరుల మీద నేరాన్ని మోపటం. అబద్ధాలు ఆడటం అనేది ఒక దుర్వ్యసనం. దీని వలన కూడా మీరు ఫలితాల్ని అనుభవిస్తారు. ఇతరుల మీద లేనిపోని మాటలు అంటే చాడీలు చెప్తూ ఉంటారు. ఇది ఐదవ వ్యసనం. ఇలా చెప్పటం వలన కుటుంబంలో గొడవలు, స్నేహితుల మధ్య గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా చాడీలు చెప్పటం వలన అందరి మధ్య గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఒకసారి ఎవరైనా సరే ఏదైనా సరే మాటను చెప్పినప్పుడు మనం పట్టించుకోకపోవచ్చు, కానీ అదే మాటను ప్రతిసారి చెప్తూ ఉంటే అది నిజమేనేమో అని నమ్ముతూ ఉంటాము. ఇలా నమ్మటం వలన అబద్ధాలు, గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి లేని మాటలు చెప్పటం, చాడీలు చెప్పటం, ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న సంబంధాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేయటం అనేది చాలా చెడ్డ అలవాటు. కొంతమంది ఇదే పని మీద ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఎవరి మీద చాడీలు చెప్దామా, ఎవరి జీవితాన్ని నాశనం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. మనిషి జీవితాన్ని నాశనం చేసే అలవాట్లలో మరి ఒకటి చెడును ప్రభావితం చేయటం, అంటే చెడును ప్రచారం చేయటం, అంటే మంచిని వదిలేసి చెడును ప్రచారం చేయటం. కొంతమంది ఇతరులు మంచిగా కష్టపడి డబ్బును సంపాదిస్తూ ఉంటే వారికి ఈ పని చేస్తే ఏమొస్తుంది, వేరే పని అంటే ఏదైనా పని చేస్తే ఇంకా ఎక్కువ డబ్బును సంపాదిస్తావు అని చెప్తూ ఉంటారు. ఇలా మంచివారిని చెడ్డదారిలోనికి తీసుకువెళ్తారు. మంచివారిని చెడ్డు మార్గంలో నడిపించి వారి జీవితాన్ని నాశనం చేయటం అనేది చెడు అలవాటు. కాబట్టి మిమ్మల్ని మోసం చేసేవారు లేదా మిమ్మల్ని మోసం చేసేవారి మాటలు నమ్మకూడదు. ఏది మంచో ఏది చెడు అనే విషయం విషయాలను ఆలోచించుకోవాలి. ఏది చెడు ఏది మంచి అని ఆలోచించుకునే సామర్థ్యం మనకు ఉండాలి. ఎవరి మాటలను నమ్మకూడదు. కొంతమంది మనలో ఉన్న మంచిని తీసేసి చెడుని నింపాలని చూస్తూ ఉంటారు. అటువంటి వారి మాటలను నమ్మటం వలన మీ జీవితమే నాశనమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ దుర్వ్యసనాలన్నీ కూడా మన జోలికి రాకూడదు. దీనిలో మీరు బానిసలుగా మారకూడదు అనుకునేవారు ప్రతిరోజు కొంతసేపు పరమాత్ముణ్ణి ధ్యానించుకోవాలి. ఈ చెడు అలవాట్లు కలిగి వారి జీవితాన్ని నాశనం చేసుకునేవారు కేవలం భగవంతుడి మీద భక్తి, భయం అనేది లేకపోవటమే కారణం అని చెప్పుకోవచ్చు. దేవుడు అంటే భయం లేని వారు వారికి ఇష్టం వచ్చినట్లు వారి జీవితాన్ని గడిపి చివరికి వారి జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకున్న స్థితికి దిగజారిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ కర్మ ఫలితాల నుండి బయటపడాలన్నా, ఈ వ్యసనాల నుండి బయటపడాలన్నా అదే భగవంతుడి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతిరోజు భగవంతుడి నామస్మరణను ధ్యానం చేయటం వలన మీరు మంచి మార్గంలో నడుస్తూ మంచి ఆలోచనలను కలిగి జీవితంలో ఆనందంగా ఉంటారు. ఎన్నో చెడు అలవాట్లను వదిలిపెట్టాలంటే ఒక మంచి అలవాటు అనేది ఉండాలి. అదే భగవంతుణ్ణి పూజించటం. ఇలా పూజించటం వలన మంచి మనసుతో మంచి మార్గంలో నడుస్తూ ఉంటారు, ఆనందంగా ఉంటారు. దేవుడిని ప్రతిరోజు మంచి నన్ను మంచిగా నడిపించు, నాకు మంచి బుద్ధిని కలిగించు అని ప్రార్థించటం వలన మీరు భగవంతుని అనుగ్రహంతో మంచి మార్గంలో మీ జీవితంలో ఉన్నత స్థితిలో ఉన్నత స్థానంలో ఉంటూ జీవిస్తూ ఉంటారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.